లేదని చెప్తాను నీకు వినపడతలే నైట్ పూలు అంటే నడు పో.
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న ప్రాంక్ వీడియో చేయబోతున్నాను, అది కూడా మా హస్బెండ్. యాక్చువల్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఒక టూ డేస్ ఉండి వస్తా అని చెప్పేసి అంటా అనమాట. మరి తన రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. సో నేను చిన్నోని తీసుకుని వెళ్తా, నువ్వు పెద్దోని ఇంటి దగ్గర ఉంచుకో అని చెప్పేసి అనబోతున్నాను అనమాట. యాక్చువల్గా తను డ్యూటీకి వెళ్ళిండు మార్నింగ్, ఇంకా ఆఫ్టర్నూన్ తినడానికైతే రాలేదనమాట. సో ఇంకా హాఫ్ అన్ అవర్లో తను వచ్చేస్తాడు. సో తన రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో నాకు కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది తన రియాక్షన్ ఏ విధంగా ఉంటుందో. సో వీడియో అయితే బాగుంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఫోన్ తనకి తెలియకుండా ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి చూసాను అనమాట. ఎక్కడ చూసినా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఎందుకంటే తను అంత పర్టికులర్గా చూడడు అనమాట. సో నేనైతే అక్కడ ఛార్జింగ్ పెట్టే సెల్ఫ్లో అక్కడ ఫ్లవర్ కుండీస్ అవన్నీ ఉన్నాయి కదా, సో దాన్ని పక్కకి పెట్టి బ్యాక్ కెమెరాతో తీస్తాను కాబట్టి మనకి ఇక్కడ ఫోన్ ఉంది, సో వీడియో తీస్తున్నారు అని చెప్పేసి తనకి తెలీదు. సో చూద్దాం వీడియో అయితే ఎలా ఉంటుందో.
కొన్ని మంచిలే.
నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతాను, నన్ను బస్ స్టాండ్లో దింపిపోతావా?
ఎందుకే
వట్టేనే ఒక రెండు రోజులు ఉండొద్దా?
రెండు రోజులు ఎందుకు?
వట్టేనే చిన్నోని తీసుకొని పోతా,
ఇప్పుడు హాలిడేస్ కూడా ఏం లేవు కాదే.
వట్టేనే ఉండొద్దా? ఎందుకు హాలిడేస్ ఉంటేనే బాగుంటుంది.
మొన్నదాకా ఫంక్షన్లకే పోతుంది కాదే, మళ్ళీ ఎందుకే? మీ ఇంటికాడ ఏమన్నా పండుగ పాప ఎందుకు పోతాను అప్పుడు?
వట్టినే ఒక రెండు రోజులు ఉండొత్తా, చిన్నోని తీసుకు
వాడు నాలుగు రోజులు అయితే ఎగ్జామ్స్ వానికి.
ఎగ్జామ్స్ అప్పుడు మళ్ళీ వస్తా.
ఎగ్జామ్స్ అప్పుడు మళ్ళీ వచ్చుడు అవసరం లేదు పోవడం అవుతుంది. అందుకని బ్యాగ్ తీసింది
అవును,
అడుగు
ఏ లేదు, ఒక రెండు రోజులు ఉండొత్తా. ఆల్రెడీ రెడీ అయినా నేను పోదామని
ఎవరి వల్ల అయింది అవసరం లేదు అనుకో. నాకు ఫోన్ చేసినావా నన్ను?
ఫోన్ చేద్దాం అనుకుంటాను, నువ్వే ఇప్పుడు వచ్చినావు. ఎట్లాగో నువ్వు లంచ్ టైంకి ఇంటికి వచ్చేదే కదా అని
ఏమద్దు కానీ పో, అవసరం లేదని చెప్పినా కదా.
ఒక రెండు రోజులు పెట్టుకుంటావు.
అరే
ఫ్రీ ఛార్జే కదా, నువ్వు పైసలా?
ఫ్రీ ఛార్జ్ అయితే వాడు స్కూల్లో అంటేను
పెద్దోని నువ్వే ఉంచుకో.
ఎవరు నాకు డ్యూటీకి ఇట్లా నేను పోవాలి, వాడిని డ్యూటీ తీసుకొని పోరా పోయేటప్పుడు డ్యూటీ తీసుకోపోరా?
ఏం కాదు, ఒక రెండు రోజులు ఉండొత్తా వెంటనే.
అరే అవసరం లేదని చెప్పినా కదా. ఎందుకు మీ అమ్మ రమ్మన్నదా?
ఎందుకు మా అమ్మ రమ్మంటేనే పోవాలా?
మరి దేనికి ఎందుకు
వట్టిగానే
అరే అద్దు కానీ పో, బ్యాగ్ ఇంట్లో పెట్టుకో, అన్నం వేసుకురా పో, అన్నం వేసుకురా పోవే.
లేట్ అయింది ఈరోజు అన్నం తినడానికి.
లేట్ అయింది కానీ పో. అరే ఈ ఇల్లు పెడుతుంది మీరు, అవసరం లేదు పో,
తియ్యి, ఏంటిది అవసరం లేదు.
ఇంట్లో పెట్టుకో, బ్యాగ్ ఇంట్లో పెట్టుకో ఫస్ట్.
ఎందుకు?
అవసరం లేదు ఇంట్లో పెట్టుకో.
అరే ఏమవుతుంది, ఒక రెండు రోజులు ఉండిపోతే ఏమవుతుంది?
అరే అవసరం లేదని చెప్పినా కానీ
ఏం కాదు, ఒక్కటే రెండు రోజులు కదా.
పో, అవసరం లేదు పో. అరే
ఎటు పోతాను, ఇంట్లోనే కదా ఉండే, ఎటన్నా పోతానా?
ఎట్లేదు కానీ పోవే, సమ్మర్ హాలిడేస్లలో పోదు కానీ పో, నెల రోజులు పోదు పో.
సమ్మర్ హాలిడేస్ ఇప్పుడు ఇంకా నేలుంది కదా, అప్పుడు పోయేది పోయేదే కదా.
అయితే
ఇప్పుడు పట్టుకొని పట్టుగానే పోయేస్తా
ఏమద్దు కానీ పో అని చెప్పిన, అవసరం లేదు పోనా. బ్యాగ్ ఆడ పెట్టుకో, ఇంట్లో పెట్టుకో. అరే ఫస్ట్ అన్నం వేసుకురా పోవే.
పోతా.
అరే
డ్రెస్ మంచిగా ఉన్నదా?
మంచిగా ఉన్నా కానీ
లూజ్ అయింది కదా కొంచెం.
లూజే పో,
వేరే డ్రెస్ వేసుకోనా? ఉంచుకోనా ఇదే?
ఎటు లేదు కానీ పో, ఫస్ట్ అన్నం వేసుకురాపో, నాకు ఆకలి అవుతుంది, అన్నం వేసుకురాపో.
ఏ లేదు పోతా. పొట్టి ఏ లేదు పోతా.
అరే చెప్తున్నా పడుతున్నా నీకు?
ఎందుకు పోవద్దబ్బా? ప్రతిదాన్ని నిన్ను అడిగే పోవాలా?
అవును పోనాడు పో, ఏమద్దు పో, ఏమద్దు పో, అన్నం వేసుకురాపో ఫస్ట్, ఆకలి అవుతుంది.
లేదు. ఎందుకు
అరే అన్నం వేసుకురాపో ఫస్ట్.
వేసుకొద్దా?
ఏం కూర నేను
మామిడికాయ పచ్చడా,
పచ్చడి పచ్చడి తింటాడా?
కూర లేదు,
ఇది ఫ్రిడ్జ్లో కూరగాయలు కోడిగుడ్లు అన్నీ ఉన్నాయి కాదే.
పచ్చడి ఉంది, చేపల పులుసు ఉన్నది.
పచ్చడి చేపల పులుసు ఉన్నదా? చేపల పులుసు పోసుకురాపో.
చేపలు తిన్నాక దోలొత్తావు కదా.
ఇవ్వ ఎటు ఎటు పోడే పోలేదు ఇక్కడ పనిలేదా నీకు?
ఏంది పని లేదా?
పొద్దుదాకా తిరిగేస్తే అది ఆ టెన్షన్ ఒకటి నీ టెన్షన్ ఒకటి ఏంది నాకు? పో నడుపో, రెండు రోజులు లేదు మూడు రోజులు కానీ నడుపో.
అరే ఒక్క రెండు రోజులే కదా ఉండేది మరి. ఇప్పుడు నువ్వు అన్నం తింటావా తినవా?
నేను అన్నం తినను,
ఎందుకు
నేను ఎటు పోలేదు పో, అన్నం తినలేదు అవసరం లేదు పో, ఎటు పో, ఎటో పోతాడు ఎటో.
అన్నం తినకుండా మరి ఒక రెండు రోజులు ఉండొద్దా? దోలదు బా.
అరే చెప్తే అర్థమవుతుందా నీకు?
ఏంది అర్థమైతలేదబ్బా? ఒక రెండు రోజులు ఉండొద్దా అంటే ఎందుకు అట్లా ఓవర్ యాక్షన్ చేస్తాను?
ఏమద్దు పో ఫస్ట్, ఫస్ట్ పో ఇంట్లో పో, బ్యాగ్ ఇంట్లో పెట్టుకో, పోయినా బ్యాగ్ ఇంట్లో పెట్టుకో.
మౌనం.
చిన్నోడేడి
చిన్నోడు ఆడుకుంటాడు,
ఏడు ఆడుకుంటాను
బెడ్రూమ్లో ఉన్నాడు.
నడుపో, ఎట్లేదు పోవే.
ఆలోచించినా పోదు పోనాడు ప్రియకు నన్ను.
హాలిడేస్ ఇంకా one month one and half month ఉంది కదా.
అది నేను చెప్తే అర్థమైతే లేదు. పోవే నువ్వు అసలు ఇంట్లో పో ఫస్ట్.
ఇంట్లోనే ఉన్నా నేను, ఇంకెక్కడికి పోవాలి ఇంట్లో?
పోయి నాకు ఆ కూరేసుకురాపో, చేపల పులుస్తాను కూరేసుకురాపో,
అన్నం వద్దన్నావు కదా ఇంతసేపు వేసుకొస్తే.
ఆకలితో పోయేసుకురాపో. ఏమో ఇటు పోతా పోతా అంటాను నేను. ఇప్పుడు ఏం తక్కువైంది నీకు తినడానికి? అన్నం లేదా, కూరగాయలు లేవా, పండ్లు లేవా, ఏముంది? ఏం తక్కువైంది? అడిగిపోతే మేము బాగా తీసి పెడతా అదే. రే ఎట్రా ఎడిపోతాను? ఎడిపోతాను ఎడిపోతాను పో, ఎడిపోలేదు పో, ఎడిపోలేదు పో. అసలు ఏంది నీ బాధ ఏంది చెప్పు. ఏంది నీ బాధ ఏంది చెప్పు. ఎడిపోతానంటాను, ఎడిపోతే ఏం తక్కువైందని పోతావు చెప్పు. ఏం తక్కువైందా నీకు? అన్నం లేదా, కూర లేదా, బువ్వ లేదా, ఏం ఏం తక్కువైంది?
ఒక రెండు రోజులే కదా, ఏమైతుంది?
రెండు రోజులు లేదు, ఒక పూట లేదు కానీ పో, అన్నం వేసుకురా పో.
మళ్ళీ నమస్కారం అని అంటాడు.
నేను అద్దనంగానే అన్నం బంద్ చేసి పట్టుకోపోయి ఇంట్లో పెడతానా? ఎక్కిపోతుందా ప్రయాణం?
ఒక రెండు రోజులే ఉండొత్తా. బస్సు నువ్వు దించొద్దావా?
అవసరం లేదు,
నేను పోనా?
దినుసులు లేదు, పోలేదు, చెప్తున్నా పడతలేదా? పోవే, బ్యాగ్ ఏమో సవరుతానమేందే? ఏం పెట్టుకున్నావు?
ఏం పెట్టుకోలే.
లిప్ బామ్లు లిప్టిక్లు పెట్టుకున్నావా? అన్నీ ఏమద్దు కానీ పో అని చెప్పినా. బ్యాగ్ ఇంట్లో పెట్టిపోయా పో, బ్యాగ్ ఇంట్లో పెట్టుకో, బ్యాగ్ ఇంట్లో పెట్టుకో, అన్నం అయిపో.
ఇంతసేపు వేసుకొత్తా అంటే వద్దన్నావు.
అది అద్దంటే తినద్దు ఇక, ఆకలి పో. పోతాను రెడీ అయినావు.
చేపల పులుసు ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది. నన్ను దించొచ్చినాక తిందుపా.
వేసుకురాపో, వేసుకురాపో, ఫస్ట్ వేసుకురాపో.
నన్ను దించొచ్చినాక తిందుపా. బస్సుకు లేట్ అవుతుంది.
ఎటు పోలేదని చెప్తా అంటే నీకు వినపడతలే అన్న? ఎటు పోలే అంటున్నావు,
అరే
చెప్తున్నా పెడుతున్నా
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినా?
మరి చెప్తాడు అసలు అర్థమవుతుందా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి నేను?
అరే నవ్వకుండా మాట్లాడినంత మాత్రాన చెయ్యి మీద వేసుకుంటావా?
ఏం చేయం చేసుకునేది? చెప్పినప్పుడు వినాలే, ఊరికి ఒరుగుతాను మనుషులను.
నేనేం పొర్రియలేదు, ఒక రెండు రోజులు ఉండొద్దా అని చెప్పిన.
పో నువ్వు ఫస్ట్ పో, అన్నం వేసుకురా పో, ఫస్ట్ అన్నం వేసుకురా పో.
సారీ అంటే మరి టూ మచ్ చేస్తాను,
ఓ టూ మచ్ ఏమది సార్తా మరి
మరీ ఎక్కువైంది.
పోనా.
ఏదో కామెడీగా మాట్లాడేసరికి మరీ ఓవర్గా చేస్తాను అసలు.
ఏంది ఓరు ఏంది ఏమైంది?
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినా నువ్వు?
నేను చెప్పి అన్నం వేసుకురాపో, తిరిగేస్తావు పోతాను, తిరిగేస్తావు, అన్నం వేసుకురా అంటే ఊరికి పోతా ఊరికి పోతా అంటాను. ఎక్కడికి ఏ ఊరికి పోతావు?
నే నేను ఎటు పోతా? ఇంట్లోనే కదా ఉండేది, రెండు పోతా కదా, ఎటు పోను కదా.
అవసరం ఇంట్లోనే ఉండు మరి, ఇంకేం? ఆడున్న కదే ఇంట్లుండు, ఈడున్న కదే ఇంట్లుండు, ఉండిపో ఇంట్లోనే ఉండు. అన్నం వేసుకురాపో, ఆకలి అవుతుంది పొద్దున పొద్దున అంత తినిపోయాను నడు.
ఇంతసేపు వేసుకొత్తా అంటే ఎందుకు వద్దన్ను?
ఇప్పుడు వేసుకురమ్మంటున్నా కదా, పోనాడు. బ్యాగ్ చెప్తున్నావా నేను? నాడు పో.
ఏంటిది?
పో ఇంట్లో పో, అన్నం వేసుకురా పో. షో చేస్తాను ఈడ. బ్యాగులు వేసుకొని పోతాంది. ఏటో ఎడిపోతుందో. పొద్దునాక రోడ్ల పండి తిరిగితే తెలుస్తుంది. ఇంట్లో దానికి ఏం తెలుస్తుంది? డ్రెస్సులు వేసుకొని బ్యాగులు వేసుకొని పోతాను పోతాను.
నీకు ఒకటి చెప్పానా? దగ్గరికి రా చెప్తా, దగ్గరికి రా,
ఏంటి చెప్పేది ఏంటి? నువ్వు పోలేదేం లేదు పో, పోలేదేం లేదు పో.
దగ్గరికి రా, నీకు విషయం చెప్తా.
చెప్పు, ఇంకేం దగ్గరికి రావాలి చెప్పు ఏంటి?
కొట్ట కొట్టనంటే చెప్తా. ఇదంతా ప్రాంక్. సారీ సార్, కొట్టకు.
ప్రాంక్ ఎక్కడ పొద్దున దాకా తిరిగేస్తాను అని ప్రాంక్ అట ప్రాంక్. నడు.
ఫోన్ ఎక్కడుందో గెస్ ఒకసారి.
ఇలా పెట్టినావు, ఏ త్వరలో పెట్టినావు? ప్రాంక్ అట ప్రాంక్.
ఏమని ఏమనిపించింది? కోపం వచ్చిందా?
పొద్దున్న దాకా తిరిగేస్తా నీతో, వాళ్ళతో టెన్షన్ నీతో టెన్షన్. నడు అన్నం వేసుకురా పో.
ఆహా, ఒకటిసారి నేను మామూలు ఇంటికి పోతాను సరే, నీకు ఏమనిపించింది? కోపం వచ్చిందా?
కోపం రాదా మనుషులకు? సడన్గా ఏ పోడేందా నాకు.
అర్థం కాలేదా? సో మొత్తానికి ప్రాంక్ అయితే ఈ విధంగా జరిగిందనమాట. యాక్చువల్గా తను గెస్ చేయలేదు ప్రాంక్ అన్న విషయం. వాస్తవానికి ఏంటంటే తను వర్క్ ప్రెషర్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఒకటేసారి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసరికి ఇంకొంచెం స్ట్రెస్గా ఫీల్ అయింది అనమాట. సో అందుకోసం కొంచెం ర్యాష్గా మాట్లాడాడు. సో ఫైనల్గా ఇదే ఈ వీడియో. మీకు ఎలా అనిపించో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye guys, love you all.